పొడుపు కథ పొదిగిన కథ. రచన కర్లపాలెం హనుమంతరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. భోజనం బలిభుక్తంచ శయనే హస్తమార్జనం పరదేశే చ జాగారం ప్రథమకోప నివారణం. అదో పట్టణం. ఆ పట్టణంలో ఓ విద్వాంసుడు. అతనికి ఇద్దరు కొడుకులు. ఆ విద్వాంసునికి తన బతుకు పొద్దు కుంకుతున్నదని అనుమానం వచ్చింది. ఇద్దరు కొడుకులను దగ్గరకు పిలిచాడు. తన ఆస్తిని తన విద్యల్ని చూపించి ఎవరికేం కావాలో తీసుకోండన్నారు. పెద్ద కొడుకు ఆస్తి, చిన్న కొడుకు శాస్త్రాల్ని తీసుకున్నారు. పెద్దవాడు ధన ధాన్యాలతో భోగభాగ్యాలతో ఆనందంగా ఉన్నాడు. చిన్నవాడు పల్లెలు పట్టణాలు తిరుగుతూ తాను నేర్చిన చదువులతో శాస్త్రాలతో ప్రజల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దుతున్నాడు. ప్రజలందరూ అతన్ని ఆదరిస్తున్నారు. గొప్ప పండితుడని ప్రశంసిస్తున్నారు. వేళకెవరో ఇంత అన్నం పెడుతున్నారు గాని చిరకాలం సుఖంగా ఉండే వసతులెవరూ సమకూర్చడం లేదు. అతను ఇది కావాలని అనుకోలేదు కాబట్టి విచారం లేకుండా విద్యాదానం చేస్తూ దేశ దేశాలు తిరుగుతున్నాడు. ఓనాడు ఆ దేశ ముఖ్య పట్టణంలోని ధర్మసత్రంలో ఈ విద్వాంసుడు ధర్మ బోధన చేస్తున్నాడు. అక్కడికి మారువేషంలో వచ్చిన రాకుమారుడు అతని మాటలు విన్నాడు. అందరూ వెళ్ళిపోయాక తన దగ్గర ఉన్న ధనమంతా ఇచ్చి ఈ పై శ్లోకం ఉన్న తాళపత్రం తీసుకున్నాడు. గుర్తుంచుకోవచ్చు గదా, తాళపత్రం కొనడమెందుకు సలహా ఇవ్వబోయాడు విద్వాంసుడు. విద్వాంసుడి మాట వినకుండా రాకుమారుడు శ్లోకమున్న తాళపత్రం తీసుకుని వెళ్ళిపోయాడు. తండ్రి దగ్గరకు వెళ్ళి తాను చేసిన పని చెప్పి శ్లోకం చూపించాడు. డబ్బు దండగ చేసి శాస్త్రం కొన్నావా అని తండ్రి దూషించాడు. శ్లోకమున్న పత్రాన్ని ముఖాన కొట్టాడు. కొడుకును రాజభవనం నుంచి గెంటించాడు. ఇల్లు పొల్లు వదిలిపెట్టిన కొడుకు దుస్థితి తల్లి గమనించింది. భర్త చాటుగా కొంత ధనం తీసి కొడుక్కి పంపించింది. ఆ ధనం సంచితో అతడు నగరం నడివీధి గుండా పోతున్నాడు. ఆ వీధిలో ఓ వేశ్య ఉంది. వీధిలో పోతున్న అతని ముఖ లక్షణాల్ని పరిశీలించి ధనవంతుడు అని నిశ్చయించుకుంది. తన మేడకు పిలిపించుకుంది. వయ్యారాలు వలకబోసింది. అందచందాలు ప్రదర్శించింది. అతిథి మర్యాదలేవేవో చేసింది. రాకుమారుడు తప్పుకున్నాడు. నీతులు చెప్పాడు. బతుకుబాటలోని పరమార్థాల ముళ్ళు విప్పి చెప్పాడు. అర్థం కన్నా పరమార్థం మిన్న అన్నాడు. అతను తన వలలో చిక్కడని ఆ వేశ్య అనుకున్నది. తన ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్లాల్సిందిగా ప్రాధేయపడింది. రాకుమారుడు సరే అన్నాడు. ఆ వేశ్య అన్నంలో విషం కలిపి పెట్టింది. అన్నం తినడానికి ముందు అతనికి ఆ శ్లోకం గుర్తుకు వచ్చింది. ప్రథమ పాదం అర్థం మననం చేసుకున్నాడు.
భోజనానికి పూర్వం భూతతృప్తి చేయాలని ఆ పాదం నిర్దేశిస్తోంది. అది శాస్త్రార్థంగా అతని మనసులో నాటుకుంది. అందుకే అతను మొదట పిల్లికి అన్నం వేశాడు. ఆ పిల్లి అక్కడికక్కడే చనిపోయింది. రాకుమారుడు ఆ వేశ్యవైపు కోపంతో చూసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రాజపుత్రుడు ఆ నగరంలోని మరొక వీధికి వెళ్ళాడు. ఆ వీధిలో ఉన్న వేశ్య కూడా ఇతన్ని చూసింది. ఇంటికి పిలిపించుకుంది. మాటా ముచ్చట జరిగాక అతడు తనకు వశం కాడని నిశ్చయించుకుంది. తన ఇంట భోజనం చేయమంది. తాను అప్పటికే అన్నం తిన్నా అన్నాడతను. పరదేశివి కాబట్టి ఈరోజు రాత్రికి తన ఇంటనే ఉండవలసిందని ఆమె అభ్యర్థించింది. రాజపుత్రుడు సరే అన్నాడు. ఆమె తన ఇంట పడగదిలో ఓ గుంత తవ్వించింది. దానిపై శయ్య ఏర్పాటు చేసింది. రాజపుత్రుణ్ణి ఆ శయ్యపై పడుకోమంది. అప్పుడు అతనికి ఆ శ్లోకంలోని రెండో పాదం గుర్తుకు వచ్చింది. దాని ప్రకారం పడుకునే ముందు శయ్యను చేతితో తడిమి చూడాలి. అతనట్లే చేశాడు. రహస్యం బట్టబయలైంది. రాజపుత్రుడు తనను రక్షించిన ఆ శాస్త్ర శ్లోకపత్రాన్ని కళ్ళకద్దుకున్నాడు. అర్థం కొరకు ప్రాణాలు తీయడానికైనా వెనుకాడని ఆ వేశ్యకాంతను దూషించి పరదేశానికి పయనమయ్యాడు. ఆ దేశంలో అడుగుపెట్టిన వెంటనే ఓ విచిత్ర సమాచారం. ఆ దేశ రాజపుత్రిని ఎవరు పెళ్లి చేసుకుంటే వారు పెళ్లినాటి రాత్రే మరణిస్తున్నారని తెలుస్తుంది. అప్పటికి ఎందరో చనిపోయారని వర్తమానం అందింది. ఆ రహస్యమేదో ఛేదించాలనుకున్నాడు రాజపుత్రుడు. శాస్త్రం, లోకానుభవం రాజపుత్రునికి కొండంత అండగా ఉన్నాయి. సాహసించాడు. ఆ పట్టణ రాజపట్టిని పరిణయమాడాడు. ఆ రోజు పడగదిలో అతను అడుగుపెట్టక పూర్వమే రాజపుత్రి నిద్రపోయింది. గదిలో సహధర్మచారిణి ఉలుకు పలుకు లేక పడి ఉంది. అది గాఢ నిద్రైనా, అది దంపతుల గదేనా అలా అనిపించలేదతనికి. ఆ ప్రదేశం పరదేశంగానే కనిపించింది. వెంటనే శాస్త్రంలోని మూడో పాదం గుర్తుకు వచ్చింది. దాని ప్రకారం పరదేశంలో నిద్రపోరాదు, జాగరణ చేయాలి. అతను శాస్త్రకారుణ్ణి మెచ్చుకున్నాడు. కంటి మీద కునుకు రాకుండా కాచుకొని కూర్చున్నాడు. ఊరకనే కాదు, ఖడ్గధారి అయి ఉన్నాడు. రాజపుత్రిని పరిసరాల్ని పరిశీలిస్తూ అతి జాగ్రత్తగా ఉన్నాడు. సరిగ్గా అర్ధరాత్రి వేళ రాజపుత్రి నాసిక నుండి రెండు పాములు బుసలు కొడుతూ వచ్చాయి. ప్రమాదాన్ని పసిగట్టిన రాకుమారుడు వెంటనే వాటిని ముక్కలు ముక్కలుగా ఖండించాడు. అప్పుడే మేడమీది ఉపరి గవాక్షం నుండి ఓ రాక్షసుడు గదిలోకి దిగాడు. రాజపుత్రుణ్ణి పట్టుకోవడానికి చేతులు చాచాడు. వెంటనే అతని రెండు చేతుల్ని రాకుమారుడు ఖండించాడు. మొండి చేతులతో రాక్షసుడు మొండిగా పారిపోయాడు. అప్పుడే రాజపుత్రి కళ్ళు విప్పింది. చచ్చిన పాముల్ని, ఖండిత హస్తాల్ని చూసి భయభ్రాంత అయింది. రాజకుమారుడు ఆమెకు జరిగిందంతా వివరించి చెప్పాడు. ఆమె తనకు పట్టిన రాక్షస గ్రహపీడ విరగడైనందుకు సంతోషించింది. పట్టలేనంత ఆనందంతో అతని పాదాలపై వాలిపోయింది. రాజకుమారుడు ఆమెను కౌగులించుకున్నాడు. ఆ తర్వాత మామగారి రాజ్యమంతా అతనికే దక్కింది. తనకు లభించిన రాజ్య గౌరవ విశేషాల్ని వివరిస్తూ తండ్రి దగ్గరికి దూతను పంపించాడు. తాను తండ్రిని చూడ్డానికి వస్తున్నట్లు తెలియజేశాడు. తన కొడుకు ఎంతవాడయ్యాడని ఆ తండ్రి ఎదురు చూస్తుండగా వెళ్ళాడు. తండ్రిగారు ఆనాడు విసిరికొట్టిన శాస్త్రం సాధించిన పరమార్థాన్ని విశదీకరించాడు. అంతేగాక ఆ శాస్త్రంలోని చివరి పాదం ఏం బోధిస్తుందో తెలిపాడు. క్రోధాన్ని ప్రప్రథమంగానే నివారించాలన్నాడు. తండ్రి ఆనాడు ఆవేశంగా వ్యవహరించిన తీరును ఉదాహరించాడు. ఆ తండ్రి తనకు జ్ఞానోదయమైందని కొడుకును కౌగిలించుకున్నాడు. కథాత్మకాలైన పొడుపు కథల ఛాయలున్న ఇలాంటి శ్లోకాలు మన సాంప్రదాయక విజ్ఞాన కోశాలు. జానపదుల హృదయ మర్మాలెరిగిన కవి పండితులే వీటికి కర్తలు. కర్ణ వివరణాది సపయుక్తాలైన ఇలాంటి శ్లోకాలన్నీ కేంద్రిత కాంతి బిందువులు. కథా వివరణకు ఉపయుక్తమైన ఇలాంటి పొడుపు కథలు ఆ బిందువును అనుసంధానించుకొని పరిభ్రమించే కాంతి పుంజాలు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.